నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే తల్లి, బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానమ్మా. అమ్మ, ఒక ధర్మ సందేహం. అయితే తిరుపతికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు క్యూ లైన్లో అంటే ఈ పీరియడ్స్ అనేది ముందే చూసుకొని వెళ్తాము, కానీ అనుకోని పరిస్థితిలో ఈ క్యూ లైన్లో ఒక్కొక్క రోజు ఒక్కో రోజంతా నిల్చోవాలి, twenty four hours two days కూడా ఉన్న రోజులు ఉంటాయి కదా. సో క్యూ లైన్లో నిల్చున్నప్పుడు సడన్గా ఆడవాళ్ళకి పీరియడ్స్ వస్తే దర్శనం చేసుకోవచ్చా? ఏం చెప్తారు దాని గురించి?
మొదటి మాట, అసలు మీకు ఒక మాట తెలుసో తెలియదు, కొండకెళ్ళే వాళ్ళు ఏమంటారంటే, ఒక మీరు ఆ పదం వాడారు కనుక పీరియడ్స్ అని తెలుగులో, ముట్టు ఒళ్ళో పెట్టుకుని వెళ్ళకూడదు అని చెప్తారు. అంటే అర్థం ఏమిటి? నాలుగైదు రోజుల్లో పీరియడ్స్ వస్తాయి అనేటటువంటి అనుమానం ఉంటే వెళ్ళకూడదు. వన్ వీక్ కూడా. ప్రతి వాళ్ళకి వాళ్ళ శరీరతత్వం తెలుసు. కొంతమందికి అలిసిపోతే త్వరగా వస్తాయి, కొంతమందికి పలానా పదార్థం తింటే త్వరగా వస్తాయి, కొంతమంది కొన్ని కండిషన్స్లో త్వరగా వస్తాయి. ఎవరికి వాళ్ళకి తెలుసు కదా.
అవును అవునమ్మా.
అలా తెలిసినప్పుడు ఒక వారం పది రోజులు గ్యాప్ ఉంటే తప్ప వెళ్ళకూడదు, అది వెళ్ళకూడదు. అది చెప్పాక మాట యూసేజ్ పల్లెటూళ్ళల్లో ముట్టు ఒళ్ళో పెట్టుకుని వెళ్ళకూడదు అని చెప్పారు. అంటే అంత దగ్గరగా ఉండగా వెళ్ళకూడదు, అది సంగతి.
వెళ్ళకూడదు.
ఎందుకు వెళ్ళకూడదంటారు? ఎందుకు వెళ్ళకూడదు అంటే, ఎందుకు త్వరగా వస్తాయి అంటే కొండ ఎక్కుతాం, ఆల్టిట్యూడ్లో తేడా ఉంటుంది అంతే కదా.
అవునవును.
ఆల్టిట్యూడ్స్లో తేడా ఉన్నప్పుడు మనకి కొంతమందికి ఊపిరి కూడా కొంత కష్టంగా అనిపిస్తుంది, గాలి పీల్చుకోవడం. సాధారణంగా కొండెక్కగానే తలనొప్పి తలనొప్పి వచ్చి వాంతులు అయ్యే వాళ్ళు ఉంటారు.
అవును.
మర్నాటికి తట్టుకుంటారు, మర్నాటికి ఎక్లమటైజ్ అవుతారు, అంటే వాతావరణానికి సర్దుకుంటారు. అలా సర్దుకోవడం జరుగుతుంది. కానీ అందుకే వెంటనే కాకుండా అలవాటు పడి నాలుగైదు సార్లు వెళ్ళి నాకేమీ కాదు అనుకున్న వాళ్ళే వెళ్ళిన రోజున దర్శనం పెట్టుకుంటారు, కానీ లేకపోతే వెళ్ళిన రోజున దర్శనం పెట్టుకోరు. ఎందుకంటే తలనొప్పి వచ్చేయచ్చు, వాంతులు వచ్చేసేయచ్చు, ఇవన్నీ ఉంటాయి ఆల్టిట్యూడ్ తేడా వల్ల. అందువల్ల వెళ్ళకూడదు. అయినా ఇప్పుడైతే ఏదో మనకి బస్సులు కార్లు ఉన్నాయి. పూర్వం నడిచి వెళ్ళాలి కదా. మెట్లెక్కి వెళ్ళారనుకోండి, మెట్లెక్కి వెడితే తప్పనిసరిగా కనీసం ఐదారు రోజుల నుంచి మూడు రోజుల వరకు ముందుగా పీరియడ్స్ వచ్చేస్తాయి. మెట్లు ఎక్కితే, మామూలు శ్రమ పడితేనే వస్తాయి, మెట్లు ఎక్కితే వస్తాయి. కనుక అలాంటివి దగ్గర పెట్టుకుని వెళ్లకుండా ఉండడం అన్నది మంచిది, వెళ్ళకూడదని చెప్పారు. కానీ ఇవేవీ కాకుండా ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చింది అంటే ఏదో అనారోగ్యం, మామూలుగా అయితే రాదు కదా.
అవును.
ఇప్పుడు మామూలు హెల్త్ ఉన్న వాళ్ళకి ఏదో ఒకటో తారీఖు టైం అనుకుందాం, ఇరవై ఎనిమిది రోజులకే లెక్క పెట్టుకోవాలమ్మా.
అవును అవును.
పొరపాటు పడుతూ ఉంటారు, తేదీలు లెక్క పెట్టుకుని అయ్యో లాస్ట్ మంత్ ఒకటి వచ్చింది, ఈ నెల అప్పుడు ఇరవై ఎనిమిది వచ్చింది, ఒకటి రాకుండా అని కంగారు పడిపోతారు చాలామంది ఆడపిల్లలు.
ఆ!
పీరియడ్ ఎప్పుడు కూడా ఇరవై ఎనిమిది రోజులే.
ఆ!
ఆరోగ్యకరమైనటువంటి శరీరం ఉన్న ఆడపిల్లకి పీరియడ్స్ వచ్చేది ఇరవై ఎనిమిది రోజులకి.
హుహు.
ఎందుకంటే మన శరీరం మీద ఈ పీరియడ్స్ సైకిల్ ఏదైతే ఉందో ఆ సైకిల్, తర్వాత గర్భధారణ, వీటికి సంబంధించినదంతా కంట్రోల్ చంద్రుడిలో ఉంటుంది.
హుహు.
ఆ చంద్రుడి యొక్క ఒక్క తిరిగి రావడానికి ఎంతకాలం పడుతుంది అంటే ఒక ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది.
అవును.
కనుక ఇరవై ఎనిమిది, ఏదన్నా చిన్న తేడా ఉంటే అనారోగ్యం అటు ఇటు ఉంటే ఇరవై ఏడు లేక ఇరవై తొమ్మిది, ఇలా ఉండేటటువంటి సైకిల్ ఏదైతే ఉందో ఈ సైకిల్ లెక్క చూసుకుని ఇప్పుడు ఒకటో తారీఖు అనుకుంటే మనం ఇరవై ఐదు దగ్గర నుంచి ఇరవై నాలుగు దగ్గర నుంచి కొండకెళ్ళే పని పెట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్. అవును. అవునమ్మా.
అప్పుడేమవుతుంది, గబగబా మూడు నాలుగు రోజులు తక్కువలో వచ్చేస్తుంది.
తక్కువొస్తుంది. అవును.
అందుకే పూర్వకాలం ఇప్పట్లాగా పోస్ట్పోన్మెంటు ఇట్లాంటివి అంతగా తెలియని రోజుల్లో ఏం చేసేవారు, ఏదన్నా శుభకార్యం అది ఉందనుకుంటే ఈ నెల ముందు వచ్చేస్తే పై నెల మనకి ఇబ్బంది రాకుండా ఉంటుందని ఆ ముందు త్వరగా వచ్చేయడానికి ఎక్కువ శ్రమ పడేవారు.
ఉంటుంది. అవును. ఆహా!
మెట్లెక్కి దిగడం, ఆ డాబాలు అవి లేని రోజుల్లో నిచ్చెన వేసుకుని నిచ్చెనెక్కి దిగుతూ ఉండడం, ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళు.
తిరగడం. అవును. ఆ!
మరి ఇట్లాంటిది కాస్త నిచ్చెనెక్కి తెగితే దిగితేనే ఈ తేడా వస్తుందనుకున్నప్పుడు అన్ని మెట్లెక్కితే ఎంత తేడా వస్తుంది?
హ్మ్.
అందుకని కనీసం ఐదారు రోజులు పూర్వం వారం అని చెప్తూ ఉండేవాళ్ళు, దూరం ఉంటే తప్ప వెళ్ళకూడదు.
హ్మ్.
ఇవేవీ కాకుండా వెళ్ళారంటే అనారోగ్యం అనే చెప్పాలి.
చెప్పాలి.
ఈ అనారోగ్యం ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? అనుకోకుండా అంటే ఎంత లేదన్నా ప్రతి వాళ్ళకి కూడా వస్తోందన్న సూచన ఆ క్షణాన తెలుస్తుంది కదమ్మా.
హ్మ్. అంటే కొన్నిసార్లమ్మ చాలా సడెన్‌గా వస్తాయి కదా! మనం అనుకోలేము.
అవును, అనుకోలేదు, అనుకోకుండా వచ్చినా కనుక ఐదారు నిమిషాల ముందన్న ఏదో ఫీలింగ్ లాంటిది అనిపించదా?
అన్ అనుకుంటాం కదా! అనిపిస్తది.
అనిపిస్తుంది కదా. అది అనిపించంగానే ఇది నాకు ఎప్పుడు పీరియడ్స్ వచ్చే లక్షణాలు కనపడుతున్నాయి, చెమటలు పట్టడం కానీ, కడుపు నొప్పి కానీ, తల తిరగడం కానీ, కళ్ళల్లోంచి ఆవిర్లు, చెవుల్లోంచి ఆవిర్లు, ఇవి సిమ్టమ్స్ సాధారణంగా ఉండేవి, చాలామందికి ఉండేవి.
ఇలా కనిపిస్తుంది. ఆ! అవును. అవును. హ్మ్. ఆ! అవును. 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 అవును.
వీటిలో ఏదో ఒకటి ఉంటుంది, కొంతమందికి అన్నీ ఉంటాయి.
ఉంటుంది.
ఇట్లాంటివి ఏమన్నా వస్తే ఏమిటి ఇట్లా వచ్చింది అని కొంచెం దూరంగా వెళ్ళి వాళ్ళు గమనించుకుని వెనక్కి వచ్చేయడం మంచిది.
హ్మ్.
లేదు అయ్యాక అంతా అయిన తర్వాత అక్కడ మనకి అప్పుడు సగం దూరం వెళ్ళాక పూర్తిగా పీరియడ్స్ వచ్చాక గమనించుకున్నారనుకోండి, అప్పుడు కూడా ఎవరికీ చెప్పకుండా ఇవతలకు వచ్చేయడం మంచి. ఎవరికీ చెప్పకూడదు, నేను వెళ్ళిపోతున్నానని చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే మనం చెబితే అవతల వాళ్ళకి ఆ దోషం అంటుకుంటుంది, చెప్పకుండా వస్తే వాళ్ళకి ఆ దోషం లేదు.
హ్మ్.
అంటే తెలిస్తే దోషం అంటారమ్మా?
తెలిస్తే దోషం. ఇప్పుడు నాకు వచ్చాయి అనుకో అమ్మా, నాకు పీరియడ్స్ వచ్చాయి, నేను వెళ్ళిపోతున్నాను నీకు చెప్పి ఇలా భుజం మీద చెయ్యేసి కొడితే నీకు దోషమే, నువ్వు వెళ్ళి స్నానం చేయాలా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే.
అవును అవును అవును.
అంచేత మళ్ళీ వచ్చేస్తానని చెప్పి వచ్చేస్తే అది నీకంటదు, ఆ దోషం నాకే ఉంటుంది. అట్లాగూ నేనే పీరియడ్స్లో ఉన్నా కదా, నాకే ఉంటుంది. అందువల్ల వెనక్కి వచ్చేసేయడం మంచిది. అట్లా వెళ్ళి మాత్రం స్వామిని దర్శించుకోకూడదు.
అంటే దగ్గరలో ఉన్నప్పుడు అమ్మ లైన్లో, అంటే దగ్గరలో వచ్చినప్పుడు సమ్ దేవుడు అక్కడ ఉంటే మనకి ఈ లైన్లో దగ్గరలో ఉంటే అప్పుడు కూడా సమ్
అంత దగ్గరలో అంత దగ్గరలో ఏమీ రాదమ్మా, వస్తే గమనించుకునేంత సమయం కూడా ఉండదు
అంటే అసలు మొక్కద్దా, అసలు దర్శనం చేసుకోకుండా?
అసలు. అంత అమ్మా అంత దూరంలో ఉండగా ఉన్నప్పుడు వచ్చినట్టయితే అసలు గమ ఆయన్ని చూస్తావా, నీకు పీరియడ్స్ గమనించుకుంటావా?
మనల్ని గమనించుకుంటాం.
దేవుణ్ణే గమనిస్తాం కదా. అప్పుడు బయటకు వచ్చాక కదా నువ్వు ఆ ఫీలింగ్ వచ్చేది.
వచ్చేది.
అప్పుడు బయటకు వచ్చాక ఇంకా అదేం లేదు, నీకు ఆ క్షణాన్ని అసలు దీని గురించిన స్పృహ లేకుండా స్వామిని చూస్తున్నావు అనుకో, అప్పుడు సమస్య ఉంది. అంత ఎంత ఒక ఆ చెక్క ర్యాంప్ ఉంది, చెక్క ర్యాంప్ దాకా వెళ్ళిన తర్వాత నీకు అసలు నీ ఒంటి మీద నీకు స్పృహ ఉంటుందా?
అవును.
ఉండదు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను చెప్తున్నాను, అక్కడ దాకా వెళ్ళాక రాదు.
రాదు.
ఎందుకంటే ఆ వాతావరణంలో నీ మనసు దేవుడి మీద లగ్నమై ఉన్నప్పుడు మనస్సు యొక్క ప్రభావం శరీరం మీద చాలా ఉంటుంది గనక, ఆ మనసు అక్కడే ఆగిపోయింది గనక ఇక్కడ నీకు వచ్చే అవకాశం నాకు తెలిసి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు నాకు తెలిసి.
దేవుడి పైన ఉంటది. అవును. రాదు.
ఒకవేళ మరి అలాంటి ఎక్సెప్షన్ ఉంటే మనం చెప్పగలిగింది లేదు, తోసుకురావడానికి గమనించుకోవడానికి వాటికి కూడా వీలుండదు కదా అది.
<chuckles> అవును. ఎస్.
అంచేత ఏమాత్రం క్యూ లైన్లో మీరు అన్నట్టు ఇందాక రెండు రోజులు ఒక రోజు అట్లా అంటారే, అట్లా ఉన్నప్పుడు క్యూ లైన్లో అనుమానం వస్తే శరీరంలో అప్పటికి ఇంకా దేవుడి దాకా వెళ్ళలేదు గనక మన శరీర స్పృహ మనకుంది గనక దాహం వేస్తోందని తెలుసు, టాయిలెట్ వస్తోందని తెలుసు, వాళ్ళు ఏమన్నా కాఫీలు టీలు ఇస్తా తాగాలని తెలుసు, అంటే శరీర స్పృహ ఉంది.
తెలిసిపోతుంది కాబట్టి.
శరీర స్పృహ ఉన్నప్పుడు ఎలాగూ తెలుస్తుంది, అక్కడి నుంచి వెనక్కి వచ్చేయాలి.
అవును.
ఆ మెట్ల దాకా కొయ్య దాకా వెళ్ళినాక, కొయ్య ర్యాంపు దాకా వెళ్ళాక శరీర స్పృహ ఉందంటే అసలు వాళ్ళు దేవుణ్ణి చూడనక్కర్లా.
లేదు. ఎస్.
అది కూడా నా శరీరం మీద నాకు దాహం వేస్తోంది, మంచినీళ్ళు కావాలి అనే ఊహ అక్కడికి వెళ్ళాక వచ్చిందనుకో, నీకెందుకు దేవుణ్ణి చూడను, నీకు మంచినీళ్ళు ఎక్కువైనాయా దేవుడి కన్నా?
<chuckles>
ఆ శరీరం అదే లేక లేనప్పుడు ఇవేమీ గుర్తుండవు కనుక ఇంక బయటకు వచ్చిన తర్వాత దానికి సంబంధమే ఉండదు.
అవును.
అదే.
ఎస్. రైట్ అమ్మా. Thank you అమ్మా.
నమస్తే.